జీవితము లోక కళ్యాణం కోసమే. అది అలాగే హిందూ సమాజం యొక్క జీవనము కూడా లోక కళ్యాణం కోసమే. మరి దీనికి ఆధారం ఏమిటంటే జ్ఞాన జ్యోతిని అందించేటటువంటి ఐదు రకాల పద్ధతులు హిందూ సమాజం యొక్క ప్రేరణ. ఒకటి శాస్త్రాలు, వేదాలు, రెండోది సాధువులు, మూడవది గోమాత, నాలుగవది మన తీర్థయాత్రలు, ఐదవది మందిరాలు. ఈ మందిరాలు అంటే కేవలం ప్రార్థనా స్థలాలు కాదు, సాక్షాత్తు భగవంతుని యొక్క నివాసము. భగవంతుని మన ఆహ్వానం చేసి అందులో వాటిని జ్యోతి రూపంలో ప్రతిష్ఠ చేసుకుంటాము. అందుకనే వాటిని దేవ ఆలయాలు అని చెప్పేసి మనం చెప్పుకుంటాము. వీటిని మనం కాపాడుకోవాలి. వీటి పట్ల సమాజానికి శ్రద్ధ కలగాలి. మనకి ప్రేరణ కలిగిస్తుంది. మన అంతర్గతమైనటువంటి జ్యోతిని వెలిగించేటటువంటి కేంద్రాలు మన దేవాలయాలు. ఈ విశాల సమూహము ఈ దేవాలయాల రక్షణ కోసం ఇలా మనం సమావేశం కావటము ఆనందంగా ఉంది. మనందరం గమనించినట్లయితే గత సంవత్సరము జనవరి 22వ తేదీన జరిగినటువంటి అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ మన సమాజం మొత్తం కలిసి నిర్మాణం చేసుకున్నాం. మనం అక్కడ గమనించినట్లయితే అక్కడ పూజ వ్యవహారాలు.